Hi friends, welcome to Chinni talli vlogs. Friends, ఈరోజైతే నేను మీకు మంచి కారపొడి అయితే చేసి చూపిస్తాను. అదేంటంటే ఇది వచ్చేసి karivepakukaram అనమాట. సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. వేడివేడిగా ఇడ్లీలో నెయ్యి వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. అట్లాగే వైట్ రైస్లో మనం అది కూడా వేడన్నంలో కారం వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇదిగో చూడండి, ఫస్ట్ అయితే ఇట్లా మిరగాయలు అయితే మొత్తం కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను కరివేపాకు కారం కారానికి కరివేపాకు కూడా మొత్తం వాష్ చేసి పెట్టుకున్నాను. ఇందులో వచ్చేసి ఒక చిన్న కప్పు ధనియాలు కూడా తీసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే మనం ఈ ఎండుమిరపకాయలు అనేది కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఫస్ట్ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ఎండుమిరపకాయలు అనేది మంచిగా అయితే ఫ్రై చేసుకుందాము. ఇది కూడా మనం సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఇదిగో ఇట్లా మిరగాయలు మొత్తం మంచిగా అయితే ఫ్రై చేసుకుందాము. మనకి ఎండుమిరపకాయల్లో కారం ఉన్నవి, కారం లేనివి రెండు రకాలు ఉంటాయి. మీరు కారం తినేదాన్ని బట్టి ఎండుమిరపకాయలు అనేది తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ కారం అనేది, ఈ కరివేపాకు కారం అనేది చాలా టేస్టీ, చాలా హెల్దీ కూడా. మనకి హెల్త్ బాగానప్పుడు, నోరు బాగానప్పుడు కూడా వేడివేడి అన్నంలో కొంచెం ఈ కారపొడి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. మన నోటికి కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా అయితే మిరపకాయలు వేపేసుకున్నాం కదా. ఇవైతే కొంచెం చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లో తీసేసుకుందాము. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఈ కరివేపాకు కూడా మంచిగా అయితే ఫ్రై చేసుకుందాము. అలాగే అండి, మనం ఈ కరివేపాకు కారం అనేది కరివేపాకు కారం అనొచ్చు, మాడుపు కారం అనొచ్చు, రెండు రకాలుగా ఉంటుందన్నమాట. ఈ కరివేపాకు కారాన్ని మనం వేడివేడి ఇడ్లీలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ కారపొడి వేసుకొని తింటుంటే ఉంటుంది, స్వర్గంలో ఉన్నట్టే ఉంటుందన్నమాట. అంత కమ్మగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్ అన్నమాట. ఈ విధంగా మనం ఇదిగో చూడండి, మనకి కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అవుతుంది కదా. వాటర్ లేకుండా మొత్తం ఫ్రై అయ్యే విధంగా అయితే చూసుకోవాలి. ఇది కూడా ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాము. అదేవిధంగా ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఈ ధనియాలు కూడా మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి ఇంట్లో తినటానికి ఏమీ లేని టైంలో కూడా, కర్రీ కూడా ఏం లేనప్పుడు ఈజీగా ఒక టెన్ మినిట్స్లో ఈ కారపొడి అయితే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చూస్తున్నారు కదా, ఇవి చిటపటమంటున్నాయి కదా, అంటే ఇవి కూడా మనకి ఫ్రై అయిపోతున్నాయి.
మనస్విని మానే
ఇవి కూడా మొత్తం కలిపేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాము.
ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదా, వీడియో చూసినప్పుడు ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదా. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది.
Critical step
ఓకేనా? నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే మాత్రం ఇవ్వండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ ధనియాలు కూడా ఈ మిక్సీ జార్లోనే వేసేసుకుందాము. ఇవన్నీ కొంచెం చల్లారనివ్వాలండి, అప్పుడే మనం మిక్సీ పట్టుకుంటే మనకి మెత్తగా అయితే పేస్ట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేసాను. అలానే కొన్ని చిన్నులపాయలు, సాల్ట్, మన మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోండి. ఇప్పుడు కొంచెం చిన్నులపాయలు కూడా వేస్తున్నాను నేను. ఈ చిన్నులపాయల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం జీలకర్ర, ఈ మనకి ఎక్కువ టేస్ట్ అనేది మనకి ఇక్కడే వస్తుంది. జీలకర్ర చిన్నులపాయ తగిలితే ఆ టేస్ట్ అనేది వేరేగా ఉంటుందన్నమాట. ఇదిగో ఈ విధంగా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మొత్తం అయితే పేస్ట్ చేసేసుకోవాలి, పౌడర్లా చేసుకోవాలి. చూసారు కదా, ఇంకా అక్కడక్కడ కొంచెం పచ్చిమిరప ఎండుమిరపకాయలు కనిపిస్తున్నాయి కదా, ఇవి కూడా మెత్తగా పౌడర్ అయ్యే విధంగా అయితే కలిపేసుకుందాము. ఇదిగో చూసారు కదా, మనకైతే karampodi అనేది మంచిగా అయితే బాగా రెడీ అయింది. అక్కడక్కడ మనకి ఆ ఎండుమిరపకాయ గింజలు అనేది తగులుతూ ఉంటే పంటి కింద టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంత రాని వాళ్ళైనా కానీ ఒక్కసారి చూస్తే ఇట్టే నేర్చుకోవచ్చు అనమాట, అంత ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ karampodi మొత్తం అయితే మనం ఒక సపరేట్గా ఒక ప్లేట్లోకి అయితే గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ అనేది కొట్టడం వల్ల నేను వీడియో అప్లోడ్ చేయంగానే ఆ వీడియో యొక్క నోటిఫికేషన్ అనేది మీకు ఎమ్మటే వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఫైనల్లీ సూపర్ టేస్టీగా ఉండేటువంటి karivepakukaram అనేది రెడీ అయిపోయింది. ఓకేనా? Okay, bye friends.